మీరు నేను చేతగా అనుకుంటున్నారా ఏం ఎవరికి ఆగదు ఒకటే మర్యాద మర్యాద కుటుంబం పుట్టిన వాళ్ళు మేము ఈ రకంగా చెడు చేష్టాలు చేస్తే ఊరుకునే పరిస్థితి లేదు గుర్తుపెట్టుకోండి మా కార్యకర్తల మీద దబ్బు పడితే నా మీద పడిన దమ్ముంటే నా మీద ఉంటే నా మీద రా ఏంది ఇది నీచమైన నీచమైన సంస్కృతి రాజశేఖర రెడ్డి విగ్రహాలు పడగొట్టమేంది రాజశేఖర రెడ్డి గారు కానీ ఎన్టీ రామారావు కానీ ప్రజలకి సహాయం చేసిన వ్యక్తులు వాళ్ళు ప్రజలకు మేలు చేసిన వ్యక్తులు ఎవరికి అపకారం చేయాలి ప్రతిపక్షం వాళ్ళు కూడా అపకారం చేయలేదు అందరికీ న్యాయం చేశారు అలాంటి విగ్రహాలు ఏంది ఎవరి మీద మా ఎమ్మెల్యేలు తప్పులు చేసినట్టు వాళ్ళ మీద పడగొట్టండి కొట్టండి చనిపోయిన రాజశేఖర్ విక్రహాలు పడగొట్టేది ఏం మా చేత కదా ఇంట్రా విక్ర పడగొట్టేదాన్ని ఆయన మోహన్ బావుడు అందరికి పెద్ద సేవ చేశాడు గౌరవం ఇచ్చాం శిలా పలకాల పాల్గొట్టారు శిలా పలకాలు పాల్గొట్టే మేము మా పేర్లు ఉండే పాల్గొట్టారు పోనీ మేము బాధపడవు కానీ రాజశేడు గారి విక్రమం ఆయన ఏం చేశాడు రాజశేటు గారు విక్రహాలు పడగొట్టేది ఆయన ఏం చేశాడు మోహానుభావుడు దుర్మార్గమైన చర్యలు మేము ఎప్పుడు తీసుకున్నావాళ్ళకి వాళ్ళు వేసిన శిలపాలకు మేము బాగుంటామా ఎక్కడన్నా ఉందా ఇది మీ తాత విగ్రహం ఎస్పీ కలెక్టర్ అబ్జెక్ట్ చేస్తే నేను పెట్టించాను విగ్రహాన్ని మీ తాత విగ్రహాన్ని ఏం ఇది